హాయ్ అండి, పనీర్ బటర్ మసాలా నేను ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అర కేజీ పన్నీర్ని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అర కేజీ ఉల్లిపాయలు, అర కేజీ టమాటాలను తీసుకుని దాన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీడి పలుకులు ఒక పాతిక ఇరవై వరకు తీసుకున్నానండి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర, లవంగాలు ఒక ఐదు, దాల్చిన చెక్క ముక్క ఒక ఇంచు ముక్క, రెండు యాలకులు తీసుకున్నాను మసాలా కోసం. అలాగే ఫ్రోజన్ బఠానీ అండి, ఇలాగ నేను నిల్వ చేసుకున్నవే తీసుకుని అవి కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి, ఉడక ఉడికించి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, నార్మల్ కారం ఒకటి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఒకటి అండి, అది కలర్ బాగా వస్తుందని. తర్వాత ఇంట్లో నేను తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్. అలాగే నేను ఇక్కడ బటర్కి బదులు నెయ్యి వాడుతున్నానండి, బటర్ లేదని. ఇది కూడా సేమ్ అదే టేస్ట్ వస్తుంది, ఏదైనా పర్వాలేదు. తర్వాత ఆయిల్ రెండు వేస్తున్నాను, ఆయిల్ కొంచెం, అలాగే నెయ్యి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. మూకుడు పెట్టుకుని ముందుగా కొంచెం నూనె అలాగే నెయ్యి కూడా వేసుకున్నానండి. ముందుగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ముక్క అవి కూడా వేసుకుని, తర్వాత వెల్లుల్లి కూడా వేసుకుని కొంచెం సేపు అది వేయించుకోవాలండి. వెల్లుల్లి వేగాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వెల్లుల్లి ముందు చక్కగా వేగిపోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ముందు ఇవన్నీ వేయించుకోవాలండి. ముందుగా మొత్తం మసాలా అంతా వేయించుకుని తర్వాత మనం పేస్ట్ చేసుకుంటాము. ఇవి చక్కగా మగ్గడానికి, తొందరగా వేగడానికి సాల్ట్ వేసుకున్నాను. అలాగే నేను అల్లం పొడి చేసి పెట్టుకుంటానండి. ముందు నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. లేకపోతే ముందుగానే మనం వెల్లుల్లితో పాటే అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి, వేగనివ్వాలి. నేను ఆల్రెడీ వేగిందే కాబట్టి అల్లం చివరిలో వేసుకున్నాను, లాస్ట్లో వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి కూడా వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నానండి ఒక నాలుగు. ఇప్పుడు జీ జీడి పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఒక పది నుంచి పన్నెండు వరకు ఇది పేస్ట్ చేసుకోవడానికి వేసుకున్నానండి. నేను మొత్తం జీడి పలుకులు ఒక పాతిక తీసుకుంటే అందులో హాఫ్ ఏమో పేస్ట్ చేసుకోవడానికి వేసుకున్నాను, ఒక హాఫ్ ఏమో కూరలో మనకి తిన్నప్పుడు బాగుంటాయి కదా నోటికి తగిలితే, అందుకని సగం ఏమో తర్వాత నేను కూరలో వేసుకుంటాను. మనం తర్వాత ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత గసగసాలు కూడా వేసుకుంటున్నానండి. ఇది మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇక్కడ జీడిపప్పు, ఈ గసగసాలు వీటి వల్ల మంచి రుచి వస్తుంది, కమ్మగా ఉంటుంది కూర. అందుకని గసగసాలు కూడా వేసుకున్నాను. ఇది వే అంతగా వేగకపోయినా పర్వాలేదండి, అందుకే నేను చివరిలో వేసుకున్నాను. అలా ముందు కూడా వేసేసుకోవచ్చు, నేను చివరిలో వేసాను. ఇప్పుడు మూత పెట్టి శుభ్రంగా మగ్గించుకోవాలి. టమాటో చక్కగా మెత్తబడిపోవాలండి. పచ్చివాసన పోయి చక్కగా అంతా మగ్గిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మనం ఒక ప్లేట్లోకి తీసుకుని, ఒక కంచంలోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలి. ఏమాత్రం కొద్దిగా వేడిగా ఉన్నా సరే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు బయటికి చిందుతుందండి. అందుకని చక్కగా బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ జార్లోకి తీసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు నేనేం చేస్తున్నానంటే పచ్చి బఠానీ ఉడికించి పెట్టుకున్నాను కదండి. నేను సగం పేస్ట్ చేసుకోవడానికి వేసుకున్నాను జీడిపప్పు. అలాగే మిగతా సగాన్ని సగానికి కట్ చేసి పెట్టుకుని కాసేపు అలా బఠానీ నీటిలో వేస్తున్నానండి, కొంచెం సేపు అలా నానుతుందని. తర్వాత నేను ఇక్కడ గ్రేవీకి సరిపోదేమో అని డౌట్ వచ్చి ఒక కొన్ని ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని అది కూడా ముందుగా వేసుకుంటున్నానండి. ఇది నార్మల్గా అయితే ఈ ఇక్కడ ఇది చేయి వేయవసరం లేదు, డైరెక్ట్గా మనం ఆ మిశ్రమాన్ని పేస్ట్ చేసి వేసేసుకోవచ్చు. నేను గ్రేవీ సరిపోదని అనుమానం వచ్చి నేను ఈ రెండు ఉల్లిపాయలు ఇలా వేసుకున్నాను. మూకుడు పెట్టి నేను మళ్ళీ అక్కడ కొంచెం నూనె నెయ్యి రెండు వేసుకున్నానండి. కొంచెం షాజీరా వేసుకున్నాను ఒక స్పూను. తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయలు పేస్ట్ కూడా వేసి చక్కగా ముందు పచ్చివాసన పోయే వరకు దానిని వేయించుకున్నాను. తర్వాత మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అది గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీనిని ఇప్పుడు మనం మూకుళ్ళో వేసి వేయించుకోవాలి. ముందుగా నేను ఇక్కడ పసుపు, కారం, అలాగే ఆశీర్వాద కారం ఒకటి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే కూర మంచి కలర్ కలర్ వస్తుందని. కాసేపు అలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కాసేపు వేయించుకోవాలండి. ఆయిల్ కాస్త వదిలే వరకు మూకుడు నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది మనకి. అంతవరకు ఈ పేస్ట్ని కూడా వేయించుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. కాసేపు అలా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఒకవేళ ఇంట్లో లేకపోతే బయట కొన్నదైనా సరే వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ముందుగా వేసిన మసాలా సరిపోదండి, టేస్ట్ సరిపోదు. అందుకని మరి కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు నేను బిర్యానీ ఆకులు పక్కకు తీసి పెట్టేసుకున్నానండి, అది గ్రైండ్ చేయకుండా అవి ఇప్పుడు వేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా చక్కగా వేగిన తర్వాత మనం కొంచెం నీళ్లు పోసుకోవాలండి. గ్రేవీకి సరిపడా మనం కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అలాగే మనం బయట హోటల్లో మనం తినేలా మనకి కూర రుచి రావాలంటే, టేస్ట్ రావాలంటే కొంచెం పంచదార లేకపోతే బెల్లం కూడా వేసుకోవాలండి. అది తీయగా ఉంటేనే మనకి బయట తిన్న ఫీల్ అయితే వస్తుంది.
ఇప్పుడు తర్వాత నేను ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకున్నానండి. అలాగే అందులో జీడిపప్పు కూడా వేసి పెట్టుకున్నాను కదా, వేసేసుకున్నాను అది కూడాను. వేసి కాసేపు కలుపుకున్న తర్వాత నేను కొత్తిమీర కూడా ఒక పిడికెడు కొత్తిమీరని కట్ చేసి వేసుకున్నానండి. నేను ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు కొత్తిమీర వేసుకున్నా నేను చివరిలో మాత్రం వేసుకోను, ముందుగానే వేసుకుంటాను. ఎందుకంటే మన మనం కొన్నవన్నీ అంత ఆర్గానిక్ అయితే ఏం కాదు కదండి, అందుకనే ముందుగా వేసేసుకుంటాను కొత్తిమీరని. చివరగా మనం పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక ముందుగా వేసుకుని మనం బాగా కలిపేసామంటే అది చిన్న చిన్న ముక్కల్లా అయిపోతుంది, అలా పెద్ద పీసుల్లా ఏమీ కనిపించవు మనకి. అందుకని మనం ఒక దించడానికి ఒక ఐదు నిమిషాలు ముందు వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి పట్టేలా ఒక ఐదు నిమిషాలు అలా మనం స్టవ్ మీద ఉంచి కలుపుకుంటే సరిపోతుంది. అలాగే చివరిలో మనం క్రీమ్ కూడా వేసుకోవాలండి. మనం బయట కొనే క్రీమ్ అయినా వేసుకోవచ్చు, అది లేకపోయినట్లయితే మన పాల మీద మేగడ ఉంటుంది కదండి, అది ఒక రెండు చెంచాలు తీసుకుని ఒకసారి బాగా దాన్ని కలిపేసుకోవాలి. క్రీమ్లా అయ్యే వరకు కలిపేసుకొని, తొరకలు లేకుండా కలిపేసుకొని చివరిలో మనం వేసుకున్నామంటే కూరకి మంచి కమ్మదనం వచ్చి మంచి రుచిగా ఉంటుందండి కూర. అందుకని చివరిలో మనం క్రీమ్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనండి, అంతేను. మనం దగ్గర పడే వరకు అలా స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. పన్నీర్ వేసిన తర్వాత దగ్గర పడాలి, కొంచెం దగ్గర పడిన తర్వాత మనం క్రీమ్ని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అంతే. ఇది అన్నం కంటే చపాతీ, పుల్కా వాటికి చాలా బాగుంటుంది. నాన్ వీటికైతే చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా బాగుంటుందండి. కాకపోతే అన్నం కంటే కూడా చపాతీ, పుల్కా వాటికైతే చాలా చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.